హాయ్, అందరికీ నమస్తే. మీలో ఎవరు లక్షాధికారి షోకి స్వాగతం, సుస్వాగతం. యాక్చువల్గా హోస్ట్గా నాగార్జున గారిని పెడదాం అనుకున్నా, కానీ అంత బడ్జెట్ మనకు లేకపోవడం వల్ల నేనే హోస్ట్గా చేయవలసి వచ్చింది. అలాగే ఈ షోకు మొట్టమొదటి కంటెస్టెంట్గా Hemanth. Please come to the our show and take your hot seat. Please welcome. అలాగే మన షోకి సెకండ్ కంటెస్టెంట్గా number Raju from Ranchi. Welcome and take your hot seat. బాగున్నారా? బాగున్నాం. థర్డ్ కంటెస్టెంట్గా సెలెక్ట్ అయిన వారు Mister Mohan Maxi. Please come to the show and take your hot seat. మీరు అనుకోవచ్చు, వీళ్ళ ముగ్గురు ఎంతో కష్టపడి మన టెస్ట్లన్నీ పాస్ అయ్యి ఈ షోకి సెలెక్ట్ అయ్యారని. కానీ వీళ్ళు సెలెక్ట్ అయ్యింది టెస్ట్లో పాస్ అయ్యి కాదు, ఈ షోకి పెట్టుబడి పెట్టేది వీళ్ళే. అలాగే ఈ షో యొక్క రూల్స్ ఇప్పుడు నేను రివీల్ చేస్తాను. ఈ షోలో ఫస్ట్ రూల్, ఎవరిని క్వశ్చన్ అడిగినా సరే మరలా తిరిగి మళ్ళీ చెప్పమని అడగకూడదు. అలా అడిగినట్టయితే వాళ్ళ ఆస్తిలో సగం హోస్ట్కి రాసి ఇచ్చేయాలి.
నీకెందుకు రాయాలి మేము?
మీకు ముందే చెప్పాము, ప్రశ్న రిపీట్ చేయమంటే మీ ఆస్తిలో సగం హోస్ట్కి రాసి ఇవ్వాలని. ఇది ఫస్ట్ వార్నింగ్గా మీకు ఇచ్చి వదిలేయడం జరుగుతుంది. అలాగే సెకండ్ రూల్ వచ్చేసి, మీరు క్వశ్చన్ అడిగిన వెంటనే ఆన్సర్ 15 సెకండ్లలో చెప్పలేకపోతే చెప్పలేవని చేయెత్తాలి. అలా చేయెత్తకపోతే మీరు గెలుచుకున్న అమౌంట్లో సగం హోస్ట్కి ఇచ్చేయాలి.
అదేంటి అది? సగం ఆస్తి మమ్మల్ని అడిగితే మేము వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి.
వెళ్ళిపోండి. మీకు విషయం తెలుసా? మీరు వెళ్ళాలంటే తాళాలు నేనే తీయాలి. అది తీయాలంటే మీ ఆస్తి మొత్తం నా పేరు మీద రాయాలి. సో ఓకే, హోస్ట్ చెప్పిన రూల్స్ అన్ని పాటించాల్సిందే.
అయితే
ఓకే, థర్డ్ రూల్ తెలియకపోతే మీకు 50-50 ఛాన్స్ ఉంటుంది. ఆ ఛాన్స్ని కూడా నేను ఇచ్చినప్పుడే తీసుకోవాలి, మీరు నన్ను అడగకూడదు. అలా అడిగినట్లయితే మీకు వచ్చిన అమౌంట్లో సగం హోస్ట్కి ఇచ్చేయాలి. మీరు ఈ షోలో హోస్ట్ మీద కోపం పడినా, హోస్ట్ని ఏమైనా అన్నా మీ ఆస్తి మొత్తం కూడా హోస్ట్ పేరు మీదకి వెళ్ళిపోతుంది. Last rule but not least, ఈ షోలో ఎవరు విన్ అయినా సరే సగం అమౌంట్ మాత్రం ఖచ్చితంగా హోస్ట్కి ఇచ్చేయాలి.
हे प्रभु, हे हरि राम Jagannath Premanand.
మొట్టమొదటి ప్రశ్న, కోడి ముందా గుడ్డు ముందా? Your time is starts now. Time up.
Time start చేయకుండా అప్పుడే అయిపోయింది అంటున్నారు.
నీకు రూల్ నెంబర్ 1 గుర్తులేదా?
మళ్ళీ సార్ చెప్పండి.
రూల్ నెంబర్ 1, క్వశ్చన్ని రిపీట్ చేయమన్నా పోస్ట్ మీద కోప్పడినా మీ ఆస్తిలో సగం రాసి చేయాలి.
సరే సార్, సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం.
రెండవ ప్రశ్న, నేను ఫస్ట్ అడిగిన క్వశ్చన్కి సమాధానం ఏంటి?
సార్ ఆప్షన్స్ చెప్పండి సార్.
Wow!
Sir options చెప్పండి sir.
As your wish. Options. Option A answer మాకు తెలియదు. ఆప్షన్ బి క్వశ్చన్ అడిగారు మీదే కాబట్టి మీకే తెలియాలి. ఆప్షన్ సి ఇందాక క్వశ్చన్ మాకేం తెలుస్తుంది. ఆప్షన్ డి అసలు ఇందాక క్వశ్చన్ ఉందా?
ఆప్షన్ 2 అడిగింది మీరే కదా, మాకెలా తెలుస్తుంది?
Option B.
నేను కూడా బి చెప్పాను.
ఆప్షన్ బి ఆల్రెడీ మన మోహన్ మ్యాక్సీ గారు ఎంచుకున్నారు. మీరు అదే ఆప్షన్ని ఎంచుకోవడానికి కుదరదు, వేరొక ఆప్షన్ ఎంచుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
అయితే ఆప్షన్ ఏ.
హేమంత్ గారు మీ ఆప్షన్ ఏంటో చెప్పాల్సిందిగా మేము అడుగుతున్నాము. కంప్యూటర్ గారు ఫిక్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఓకే హేమంత్ గారు.
ఆడు ఏ చెప్పాడు, ఈడు బి చెప్పాడు, నా సి.
సెకండ్ క్వశ్చన్కి ముగ్గురు కూడా 3 ఆప్షన్లు ఫిక్స్ చేయడం జరిగింది. ఫస్ట్ మోహన్ మ్యాక్సీ గారు ఆప్షన్ బి ఫిక్స్ చేశారు. అలాగే రాజు రాంచీ గారు ఆప్షన్ ఏ ఫిక్స్ చేశారు. అలాగే హేమంత్ గారు ఆప్షన్ సి ఫిక్స్ చేశారు. కానీ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ రేపు సోలో చూద్దాం. Thank you for watching. అందరికీ నమస్కారం. అలాగే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మన ఛానల్ దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కామెడీ వీడియోస్ చేయబోతున్నాము. మనకి మీ సపోర్ట్ చాలా అవసరం. మీరందరూ సపోర్ట్ చేస్తేనే మన ఛానల్కి ఇప్పుడు 1360 వరకు ఇంచుమించుగా సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ప్రతి ఆదివారం కూడా ఇలాంటి ఒక లాంగ్ వీడియో రావడం జరుగుతుంది. అలాగే షార్ట్స్ ఎలాగ వస్తున్నాయి మనకి చూసినయే. లాంగ్ వీడియోస్ కూడా ఈ మధ్యనే స్టార్ట్ చేయడం జరిగింది. లాంగ్ వీడియోస్లో కామెడీ వీడియోస్ చేస్తున్నాము. సో ప్లీజ్ సపోర్ట్ మీ. మిమ్మల్ని కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాం. Thank you.